ఐదేళ్ల వైసీపీ పాలనలో రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడమే కాకుండా రాష్ట్రాన్ని, రాష్ట్ర ప్రజలని, యువతని, రైతుల్ని, రాష్ట్రంలో ఉండే సంపదని మొత్తాన్ని దోచుకొని నలభై సంవత్సరాల వెనక్కి రాష్ట్రాన్ని తీసుకుపోయినటువంటి జగన్ ప్రభుత్వం చివరికి కలియుగ దైవం, ఎంతో పవిత్రంగా ఉండేటువంటి తిరుమల శ్రీవారి ప్రసాదమైనటువంటి లడ్డు, ఆ లడ్డును కూడా కలుషితం చేసి దాంట్లో రెండు రకాల వస్తువులను వాడి అపవిత్రం చేసి ఈరోజు నిజంగా దేశవ్యాప్తంగా కూడా ఎంతో పవిత్రంగా తీసుకునే ప్రసాదంలో కలుషితమైంది అనేటువంటి విషయాన్ని బయటికి రావడం, దీనికి సంబంధించి ప్రసాదం కలుషితం కానాటికి కారకులైనటువంటి ప్రతి ఒక్కరిపైన కూడా కఠిన చర్యలు తీసుకోవడమే కాదు, ఉరి శిక్ష వేయాలి వాళ్ళకి. ఉరి శిక్ష వేసేంత వరకు మేము ఎవరం కూడా వదిలిపెట్టాం. కలియుగ దైవం వెంకటేశ్వర స్వామి మహాప్రసాదం కొన్ని వేల సంవత్సరాల నుంచి ఆ ప్రసాదం కోసం భక్తులు వేచి ఉండి విదేశాలలో కూడా ప్రసాదం ఇక్కడ నుంచి కొరియర్లో కూడా చేసుకొని తీసుకునేటువంటి పరిస్థితి. అటువంటి మహాప్రసాదాన్ని జగన్ ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి అవినీతిలో ఒక భాగంగా కలుషితం చేశారంటే ఈ అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిపై ఉరిశిక్ష విధించాలి. వాళ్ళకు ఉరిశిక్ష విధించేంత వరకు ఎన్డీఏ కూటమి ఒప్పుకునే ప్రసక్తే లేదు. మీ అవినీతి అక్రమాలకి ప్రసాదాన్ని కూడా కలుషితం చేస్తారా మీరు? మీరు ఏదైతే హిందూ దేవాలయాల మీద దాడులు, రథాలను తగలబెట్టడం, చివరికి కలియుగం వైకుంఠంలో ఉన్నటువంటి ఏడు కొండల వాడి యొక్క ప్రసాదాన్ని కలుషితం చేయడం, నిజంగా ఇంత నీచాతి నీచానికి పాల్పడ్డ వైసీపీ ప్రభుత్వం మిమ్మల్ని ప్రజలు నెత్తిన పెట్టుకొని ఐదు సంవత్సరాల పాటు నూట యాభై ఒక్క సీట్లు మీకు ఇస్తే చివరికి రాష్ట్రాన్ని సర్వనాశనం చేయడమే కాకుండా శ్రీవారి మహాప్రసాదాన్ని కూడా కలుషితం చేశారంటే మీలాంటి అవినీతి పరులు ఈ రాష్ట్రంలో ఉండడానికిలా మిమ్మల్ని రాష్ట్రం నుంచి బహిష్కరించాలా? అదేవిధంగా దీంట్లో వెనక ఎవరెవరు ఉన్నారో, ఈవెన్ ఆ సప్లై చేసినటువంటి కంపెనీ నుంచి పై స్థాయి వరకు ఎవరెవరికి అందులో లింకులు ఉన్నాయో వాళ్ళందరినీ కూడా ఉరిశిక్ష విధించి మిగిలిన దీనికి సహకరించినటువంటి ప్రభుత్వం, ఆనాటి ప్రభుత్వం ప్రభుత్వాన్ని కూడా, ప్రభుత్వ అధికారులను కూడా, జగన్ రెడ్డిని కూడా రాష్ట్రం నుంచి బహిష్కరించాలని చెప్పి ఈరోజు ఎన్డీఏ కూటమి నుంచి సర్వేపల్లి నియోజకవర్గ జనసేన పార్టీ నుంచి కోరుతా ఉన్నాం. రెండోది, ఎవడైనా సరే అవినీతి చేయాలన్నా, ప్రసాదాల్లో ఇటువంటివి తలపెట్టాలన్నా భయపడాల, గడగడ వనకాల, ప్రాణాలు పోతాయనేటువంటి ఆలోచన రావాలా. ఆ ఆలోచన తీసుకొచ్చే విధంగా ఈ ఎన్డీఏ కూటమి ప్రభుత్వం చేస్తుంది. అదేవిధంగా ఎంత త్వరితగతినైతే అంత త్వరితగతిన ఉరిశిక్ష విధించాలా. ఉరిశిక్ష విధిస్తేనే భయం ఉంటుంది మిగిలిన వాళ్ళకి. మీలాంటి అవినీతి అక్రమాలకు పాల్పడిన పన్నికం మాలిన సవట సన్నాసుల్ని తెలియక ఆనాడు రాష్ట్ర ప్రజలు ఎన్నుకున్నారు. అందుకే ఆ కలియుగ దైవం ఆ వెంకటేశ్వర స్వామి కళ్ళు తెరిసే మిమ్మల్ని పదకొండు సీట్ల కింద కూర్చోబెట్టాడు. ఈసారి రాష్ట్రం నుంచి కూడా వెలివేసే విధంగా ఎన్డీఏ కూటమి అడుగులు ముందుకు వేస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ, ఏదైతే మా అధినేత జనసేనాని పవన్ కళ్యాణ్ గారు డిప్యూటీ సీఎం అయిన తర్వాత నిజంగా ఈ విషయం తెలిసిన వెంటనే ఈ రోజు నుంచి పది రోజుల పాటు ఆయన దీక్ష తీసుకొని అపవిత్రమైనటువంటి ఆ శ్రీవారి లడ్డు పవిత్రమై మళ్ళీ భక్తులకు అందే విధంగా చర్యలు చేపట్టే విధంగా ఆ శ్రీవారికి పాదాలకు మొక్కుకుంటూ మేమందరం కూడా ఈ రాష్ట్రాన్ని, ఈ దేశాన్ని మళ్ళీ శాంతించి కాపాడు స్వామి అని చెప్పి వేడుకుంటూ భక్తులకి మళ్ళీ మంచిగా ప్రసాదం అందించేదానికి ఎన్డీఏ కూటమి కూడా చర్యలు చేపడుతుంది. ఈ అవినీతి అక్రమాలకు పాల్పడిన వారిని మాత్రము వదిలే ప్రసక్తే లేదు అని చెప్పి మనస్ఫూర్తిగా తెలియజేస్తూ ఉన్నాం.